మీ మీద పెట్టినటువంటి కేసుని క్లోజ్ చేస్తూ మదనపల్లి కోర్టులో పోలీసులు వేసినటువంటి ఛార్జ్షీట్ ఇది. ఈ ఛార్జ్షీట్ని కోర్టు తిరస్కరించిన కారణంగా ఇప్పటి వరకు కేసు క్లోజ్ అవ్వాల. అదే కనుక కోర్టు కనుక యాక్సెప్ట్ చేస్తున్నట్టయితే ఈ కేసు క్లోజ్ అయిపోయి ఇంచుమించుగా ఆరు నెలలు అయిపోయింది. ఏమండి, ఇన్ని సెక్షన్స్ తోటి కేసు పెడితే ఒక ముఖ్యమంత్రిగా మీరు మీ మీద ఉన్న కేసుని ఎదుర్కోవటం మానేసి మీ మీద ఉన్న కేసుని ఈ విధంగా పోలీసులతోటి క్లోజ్ చేసుకోవచ్చా? కేసు క్లోజ్ చేస్తున్నట్టు మదనపల్లి కోర్టులో పోలీసులు వేసినటువంటి ఛార్జ్షీట్ని కోర్టు రిటర్న్ చేసింది. ఎందుకు రిటర్న్ చేసింది? మీరు వేయాల్సిన ఛార్జ్షీట్ ఇక్కడ కాదు, మీరు కేసు క్లోజింగ్కి సాంకేతిక కారణాలు చూపించలేదు, సరైనటువంటి కారణాలు చూపించిన కారణంగా పోలీసులు వేసిన ఛార్జ్షీట్ని, రిఫర్ ఛార్జ్షీట్ని కేసు కొట్టివేసి వెనక్కి పంపించిన కారణంగా ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారి మీద కేసు అలాగే ఉండిపోయింది. pavankalyan గారి మీద వాలంటీర్స్ మీద ఆయన అనుచితమైన వ్యాఖ్యలు చేసినందుకు గాను ఎనిమిది సెక్షన్స్ తోటి కూటమి ప్రభుత్వం రాకముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేసు పెట్టింది. సార్, కేసు కరెక్టా రైటా అనేది నేను దాని జోలు వెళ్ళను. ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ అధికారికంగా మీ మీద ఒక జీవో ఇచ్చి ఆ జీవోని కేసు పెట్టమని కేసు పెట్టి ఆ కేసు గౌరవ fourth additional district judge court కాన్సి కాగ్నిజెన్స్ తీసుకొని pavankalyan గారికి సమన్స్ ఇష్యూ చేసి అది C C number two of twenty twenty four అని గౌరవ ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ కోర్టు గుంటూరులో నుంచి అయ్యి ఆ కేసు ఫోర్త్ అడిషనల్ కోర్టుకి రిఫర్ అయితే వీళ్ళు చేసిన పని ఏంటంటే కూటమి ప్రభుత్వం రాగానే pavankalyan మీద పెట్టిన కేసు మొత్తాన్ని పబ్లిక్ ప్రాసిక్యూటరు అన్కండిషనల్గా విత్డ్రా చేసి పడేశారు. అన్కండిషనల్గా. నీతి, నిజాయితీ, మంచి, మానవత్వం, సౌభాతృత్వం ఇవి తప్ప pavankalyan నుండి ఇంకో మాట వినపడవు. ఈ డిబేట్లకు వచ్చే వీర మహిళలకి, మాట్లాడే జన సైనికులకు కూడా నేను చెప్తున్నా, మీ pavankalyan గారు తన మీద పెట్టినటువంటి కేసుని త్రూ లీగల్ ప్రాసెస్ ద్వారా విత్డ్రా చేసుకోవాలి అనేది చట్టం చెప్తుంది. ఏ చట్టం చెప్పిందమ్మా కేసు విత్డ్రా చేసుకోమని మిమ్మల్ని? మీరు ఉప ముఖ్యమంత్రి అవ్వగానే మీ మీద కేసులన్నీ మీరే విత్డ్రా చేసుకుంటారా ఏంటి? మీ అధికారులకు చెప్పించి కేసు విత్డ్రా చేసుకుంటే అది పరిపాలన? ఆయన ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఆదర్శవంతమైనటువంటి రాజకీయ నాయకుడా? అరే పొద్దున లెగిస్తే నీతి, నిజాయితీ, ట్రాన్స్పరెన్సీ, పరిపాలన అద్భుతం, ఆకాశం తప్ప ఇంకో మాట మాట్లాడిన కూటమి ప్రభుత్వం చేసేదన్నీ ఇట్లాంటి పనుల, మాట్లాడేది మాత్రం నీతుల. ఇంకా ఈ రాష్ట్రంలో ఏ విధంగా రాష్ట్ర ప్రజలకి మీరు కూటమి ప్రభుత్వం నిజాయితీగా పరిపాలిస్తుందని చెప్పడానికి అవకాశం ఉంది?